కాదు అతని నిజాయితీ గత ఇది ఉద్దేశపూర్వకంగా రేపొద్దున ఇతని వల్ల మిగతా ఆఫీసర్ పేర్లు బయటకు వస్తాయనే ఉద్దేశంతోనే ఇది ఖచ్చితంగా తో మర్డర్ జరిగింది ఇంతకు ముందు లైఫ్ త్రెట్ ఉంటుందని ఒక మాట చెప్పేవాడు అది ఎవరి నుంచి ఏమని చెప్పి ఉంటుందిరా పెద్ద స్కామ్ కదా అని చెప్పేవాడు ఇటువంటి పై ఆఫీసర్ నుంచి పై ఆరు ఐదు వచ్చే ఉంది సూసైడ్ అయితే చేసిన వ్యక్తి కాదు ఇది హండ్రెడ్ పర్సెంట్ రామాంజనేయులు అంటే పరకామణి పరకామణి గురించి ఎంక్వైరీ పోతున్నాను పోయి నా వర్షం చెప్పొచ్చాను నేను ఎటువంటి చిన్న తప్పు చేయలేకపోతే నీకు ధైర్యంగా ఉన్నాను వెంకటేశ్వర స్వామి మీద నమ్మకంతో ఎన్నో పనిచేసినాను నాకు అన్యాయం చేయడు కాబట్టి నాకు గానే ఉంటా నేను జరిగింది చెప్తాను ఆ తర్వాత పై ఆఫీసర్లు ఏం చెప్పారు ఏం జరిగిందో నాకైతే తెలియదు నిజం వాస్తవం అని తెలియదు తెలియదు కాబట్టి నాకు తెలిసింది చెప్తాను కానీ నేను పై పై అధికారులు వచ్చినైతే పూర్తిగా ఉందని చెప్పాడు